کی ہوتا ہے جہاں میں مال مال کو کو کرنے کا حکم جہاں کرنے سے منع کرو یہ مال کو اس بکار پر خرچ نہیں کرے گا یہ سمجھ کر اللہ دولت سے سر پڑھا اگر میں دولت کو صحیح لیے ہمیں کیا مسلمانوں کی تم کو کیا غیر مسلمان کو بھی اللہ تعالیٰ جو ہے آنکھ میں آپ کو جلانے کے لیے رکھا تھا جب اللہ تبارک و تعالیٰ حضرت اسرائیل علیہ السلام سے پوچھتا ہے جو کہ آپ کو خدا کہتا اپنی جو ہے اپنی اپنی بھائی

الله oh, oh, المستقيم صراط الذين أنعمت عليهم ولا تقولوا لمن يقبل في سبيل الله يبين إذا أصابتهم مصيبة قالوا بوالجوع والجوع ونقص الله اكبر، لا اله الا الله، الله اكبر، رسوله فقد فاز فاز عظيما قال رسول الله صلى الله عليه وسلم، السوف جنه، او كما قال عليهم السلام والسلام، بارك الله. الله اكبر الله اكبر ولله الحمد. الله اكبر الله اكبر لا اله الا الله لا هادي له ونشهد ان لا اله الا الله وانه امن جميع الانبياء والمرسلين والملائكه المقربين والخلفاء الراشدين ومن صلى الله ورسوله فقد صلى اعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم ان الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما على القوم الفاسقين اللهم افتح لنا فإنك خير الفاتحين اللهم اغفر لنا فإنك خير الرازقين اللهم ارحمنا فإنك خير الراحمين اللهم الحقنا بالصالحين اللهم دعاء مستجابا وجنة الفردوس كاملا وقلبا منورا وتوفيقا احسانا

<applause> يا برهان والامان والأمان يا ديان والامان والأمان من زوال الايمان ومن فتنه عقر الزمان وظلم السلطان وشرسنا يا رسول الله صلى الله على قبيلة محمد وعلى اله واصحابه اجمعين برحمتك يا ارحم الراحمين मिल गए मिलन में आप खबर खबर मैं नगर नगर वाइज सुना गया यात्री हेलोनी कल पूछो हेलोनी हां पटेल का तमेला फसिन कल कलनी कलनी हां भाव जो जय मंदिर से जय मंदिर से जय दाओ आ mira हां ముందుగా ఈ రాష్ట్ర ప్రజలకు మరి అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా ప్రజలకు నా కడప నియోజకవర్గ ప్రజలకు మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదర సోదరుములకు అందరికి కూడా ఈదుల్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మరి ఈదుల్ ఫితర్ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలి రాబో రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని చెప్పి కూడా మరి ఆశిస్తూ మరి ఈ పవిత్ర మం రంజాన్ మాసం సందర్భంగా మరి ముస్లిం సోదర సోదరుములందరూ కూడా ఎంతో నిష్టగా మరి ముప్పై ముప్పై రోజులు ఉపవాసలు ఉపవాస దీక్షలు ఉండడం జరిగింది మరి ఈ దీక్షల్లో నిత్యం వాళ్ళు ఎంతో నిష్టగా ఉంటూ మరి ఐదు పూట్ల ప్రార్థనలు చేస్తూ మరి అదే కాకుండా ప్రత్యేకమైన తరావీ ప్రార్థనలు చేసుకుంటూ మరి అదేవిధంగా ఆ అల్లా వాళ్ళకు ప్రసాదించిన దాంట్లో మరి వాళ్ళు దాన చేసుకుంటూ మరి ప్రజలకు బట్టల దానమైతే అన్నదానాలు అయితే ఏమి అనేక సేవా కార్యక్రమాలు ఈ నెల అంతా కూడా చేసుకుంటూ ముస్లిం సోదరులు ఈ ముప్పై రోజులు గడపడం జరిగింది ఆ ఈ ముప్పై రోజుల తర్వాత మరి ఈరోజు ఈదుల్ ఫితర్ అంటే పండగ జరుపుకోవడం జరుగుతుంది మా యొక్క నమ్మకం విశ్వాసం ఏమంటే మరి అల్లా ఈ ముప్పై రోజులు మేము ఏదైతే దీక్షలు చేశామో ఉపవాసాలు ఉన్నామో ప్రత్యేకమైన ప్రార్థనలు చేశామో మరి ఆ ప్రార్థనలకు ప్రతిఫలం ఈరోజు మాకు ఇస్తాడు అనే ఒక నమ్మకంతో విశ్వాసంతో మరి ఈరోజు చిన్న పిల్లలనక కూడా చూడకోకుండా ఇంత ఎండలో కూడా వేలాది మంది ప్రతి ఈద్గాలో కూడా ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడం జరిగింది మరి ఈరోజు కడప నగరంలో మరి ఈరోజు బిల్టప్ ప్రాంతంలో మరి మన ఏదైతే పెద్దదరగా గురువు గారు ఆరిఫుల్లా హుసైని గారి సారథ్యంలో ఈరోజు వేలాది మంది ఈరోజు ఈ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడం జరిగింది మరి ఈ ప్రార్థనలో కూడా గురువుగారు ఈ దేశం సుభిక్షంగా ఉండాలి ఈ ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా హిందూ ముస్లిం క్రైస్తవులందరూ కూడా సోదర భావంతో ముందుకు వెళ్ళాలి మరి అదేవిధంగా ఈ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలి ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో మంచి వర్షాలు కురవాలి ఈ రాష్ట్రంలో మరి రైతులకు మంచి పంటలు పండాలి పండిన పంటలకు మంచి గిట్టుబాటు ధర లభించాలి మరి అదే కాకుండా మరి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ యువతి యువకులకు కూడా మంచి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు వాళ్లకు మెండుగా లభించాలని చెప్పి కూడా మరి ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రార్థనలు ఇంత వేలాది మంది ప్రార్థనలు ఖచ్చితంగా ఆ అల్లా ఆలకిస్తాడని ఒక నమ్మకం విశ్వాసంతోనే మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది ఈ దేశానికి మంచి జరుగుతుంది ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉండే మరి ప్రజలకు మరీ ముఖ్యంగా ముస్లిం సోదర సోదరులకు అందరికి కూడా మరి ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అస్సల వైకుంతుల్లాహి అందరికీ నమస్కారాలు ఈరోజు రంజాన్ ఈద్ ఉల్ ఫితరు రంజాన్ ఈద్ ముబారక్ అలాగే రంజాన్ పండుగ మొత్తం కూడా భారతదేశంలో ఉన్న హిందూ హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదర సోదరుడు అందరికీ కూడా హృదయపూర్వక ఈద్ ముబారక్ తెలుపుకుంటున్నాను ఈ ఈద్ రంజాన్ యొక్క ప్రాముఖ్యత ఏమంటే గత ముప్పై రోజుల నుంచి కూడా ఎంతో కఠోర ఉపవాసాలు చేసి మంచు ఈ ఈ ఈ సంవత్సరంలో వచ్చేసి ఎండ విపరీతంగా ఉన్నా కూడా ప్రజలందరూ కూడా ఆ అల్లా కృపా కోసము ఆ అల్లా దయా కోసము ముప్పై రోజులు ఉపవాస దీక్షలు చేపడం జరిగింది ఉపవాసం దీక్షల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉన్న మానవుడు ఉపవాసం ఫరజ్ కంపల్సరీగా ఉండాల్సిందే ఎందుకంటే ఎవరు ఉపవాసం ఉంటారో ఆ ఆకలి రుచి అనేది తెలుస్తుంది కాబట్టి ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు ఆకలి వేస్తుందని చెప్పినప్పుడు అతను ఉపవాసం ఉన్నప్పుడు ఆ రుచి చూశాడు కాబట్టి ఆ ఆకలి తీర్చేదానికి ప్రయత్నం చేస్తాడని చెప్పి ఆ అల్లా దాన్ని కంపల్సరీ ఫర్జ్ చేయడం జరిగింది దాన్ని అనుసరించే మొత్తం అందరూ కూడా పోతున్నాము ఈరోజు కడప నగరంలో కుల మతాల అతీతంగా మీరే చూస్తున్నారు హిందువులు ముస్లింలు సిక్కులు మన క్రిస్టియన్ సోదరు సోదరులు అందరూ కలిసి ఎంత ఐకమత్యంతో ఒకరి పండుగలు ఒకరు ఉంటే ఉగాది పోయినాము ఉగాది పిలిచే ఈరోజు ఇఫ్తిహారు ఈ నెలంతా కూడా ఇఫ్తిహార్ పార్టీలలో హిందూ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనడం హిందువులు క్రిస్టియన్ సోదరులు మేము ఉగాది పండుగ పాల్గొనడం చాలా సంతోషం వేస్తుంది భారతదేశము ఒక ప్రపంచ స్థాయిలోనే ఒక ఉదాహరణ గల దేశంగా పరిగణించబడుతుంది అటువంటి భారతదేశము ఈ గుల మతాల అతీతంగా దానిపైన దృష్టి మరల్చకుండా దృష్టి దానిపైన పెట్టకుండా అభివృద్ధి వైపు దృష్టి పెట్టి ఈ భారతదేశము మొత్తం ప్రపంచంలోనే అగ్రగామిగా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి పైన ఉంది అలాగే మా నాయకుడు ముఖ్య గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అంటున్నారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ అనుసరించి మనం దాన్ని ప్రణాళిక వేసుకొని ముందుకు పోవాలా ఈ రోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిని మొత్తం భారత ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలో గుర్తింపు కలిగిన రాజధాని రూపుదిద్దాలని చెప్పి ఆయన తీవ్రమైన తపనతో ముందుకు సాగుతున్నాడు అతనికి అల్లా వచ్చేసి ఆయుర్వేదంగా ప్రసాదించాలా మొత్తము మన ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తప్పకుండా దూసుకుపోతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏమాత్రం సందేహం లేదు రాబోయే రోజుల్లో భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు కలిగిన స్వర్ణాంధ్రప్రదేశ్ రూపుదిచ్చే దాంట్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ను బలం చేకూర్చాలా ఆయనకు మద్దతు పలకాలా ఆయనకు సహాయ సహకారాలు అందించి ఆయనకు ముందుకు పోయేదానికి దాంతా కూడా నడుము కట్టుకొని ముద్దుకు సాగాల ఈరోజు వచ్చేసి మన కడప జిల్లాలో వచ్చేసి చాలా చాలా వచ్చేసి ఈ గత నెలలో ఎంతోమంది దాన ధర్మాలు అలాగే సేవా గుణము తాత్పర్యము ఏర్పరచుకొని ఏ విధంగా సోదర భావంతో కేవలం నీవు నీ కుటుంబం స్వార్థం చూసుకోకుండా పక్కన ఇరుగు పొరుగు వారు కూడా ఏ స్థితిలో ఉన్నారు వారి యొక్క స్థితిగతులు గమనించి వారికి సహాయ వారి కష్ట నష్టాల్లో పాలు పంచుకున్నప్పుడే నిజమైన మీరు ఉపవాసం ఉన్నట్టు చెప్పి కూడా మా అలా చెప్పడం జరిగింది అలాగే ప్రతి ఒక్కరి కూడా ఈ సందర్భంగా రంజాన్ ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం కడప జిల్లా ప్రజలందరికీ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరియు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి రంజాన్ పండగ శుభాకాంక్షలు ఈరోజు మన భారతదేశంలో ఏ కంట్రీలో లేనటువంటి ప్రేమ అభిమానం మన భారతదేశంలో ఉంది హిందూ ముస్లిం సిఖ్ ఇసాయి హంస భాయ్ భాయ్ అంటూ ఇక్కడ ప్రతి ఒక్కరూ రావడం జరిగింది పండగ ప్రార్థన చేయడం జరిగింది నమాజ్ చేయడం జరిగింది చాలా సంతోషంగా ఉంది కానీ ఈరోజు మనసులో ఒకటే బాధ ఏమిరా అంటే మా ప్రవక్త రసూలుల్లా అస్సల వసల్లం ఉన్నప్పటి నుంచి ఒక బోర్డ్ అనేది ఒక సంస్థ ఉండేది అప్పటి నుంచి ఉందన్నమాట ఒక బోర్డ్ సంస్థ ఆ సంస్థను ఈరోజు బీజేపీ గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంటు కాజేయాలని చెప్పి దాన్ని రూల్స్ అన్నీ మార్చి ప్రభుత్వం ప్రభుత్వం హ్యాండ్వోల్లో చేసుకోవాలని ఉంది దానికి మేమందరము అంగీకారం అంగీకరించము సహించము మీరు ఎట్లయితే దేవాదాయ శాఖ ఎట్లా ఉందో దానికి ఒక ఐఏఎస్ ఆఫీసరు దాని ఒక సిస్టము అలాగే ముస్లిం మైనార్టీలు అయితే కానీ క్రిస్టియన్ మైనార్టీలు అయితే కానీ ప్రతి ఒక్కరికి బీజేపీ గవర్నమెంటు న్యాయం చేయాలని కోరుకుంటూ మన ప్రజలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అలాగే ఆ బిల్లు రెండు మూడు రోజుల్లో పెడతారని తెలుస్తుంది ఆ బిల్లు పెట్టకుండా ముస్లింస్లకు రంజాన్ తోఫా ఇచ్చినట్టు కాదు బీజేపీ గవర్నమెంట్ మన మోదీ గారు మాకు రంజాన్ తోఫా ఒక్బోర్డ్ ఆస్తిని ఎట్లా ఉందో అట్నే పెట్టి ఇంకా దానికి డెవలప్మెంట్ చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ప్రతి స్టేట్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టి దేవాదాయ శాఖ ఎట్లా ఉందో అట్లా చేయాలని కోరుకుంటూ తెలు సెలవు తీసుకుంటున్నాం జై హింద్